కోరిక తీర్చేటి కోనేటి రాయుడా, మా బంగారు తండ్రి నీవే కదా. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. కోరిక తీర్చేటి కోనేటి రాయుడా, మా బంగారు తండ్రి నీవే కదా. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. తిరుమల తిరుపతి వాసుడవు, మా మదిలో నీవే నిలిచావు. తిరుమల తిరుపతి వాసుడవు, మా మదిలో నీవే నిలిచావు. నా హృదయ నివాస ఓ వెంకటేశ, నీ వైపే నా అడుగులు వేసెదా. నా హృదయ నివాస ఓ వెంకటేశ, నీ వైపే నా అడుగులు వేసెదా. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. కరుణించు కరుణించు ఓ శ్రీనివాస, కాపాడి దీవించు కలియుగ వరద. కరుణించు కరుణించు ఓ శ్రీనివాస, కాపాడి దీవించు కలియుగ వరద. వేడిన వెంటనే వేదన తీర్చేవు, వరములనిచ్చేటి కోనేటి రాయుడవు. వేడిన వెంటనే వేదన తీర్చేవు, వరములనిచ్చే కోనేటి రాయుడవు. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. కోరిక తీర్చేటి కోనేటి రాయుడా, మా బంగారు తండ్రి నీవే కదా. కోరిక తీర్చేటి కోనేటి రాయుడా, మా బంగారు తండ్రి నీవే కదా. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.